హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఎంఎన్ కార్టూన్ ఛానల్లో వీడియో పెట్టకపోయినా కానీ మాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అయితే వీడియో పెట్టండి, డైలీ పెట్టండి సిస్టర్ అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. సారీ అండి, డైలీ పెడుతున్నాము, ట్రై చేస్తున్నాము. కొంచెం బిజీ ఉండడం వల్ల డైలీ అయితే పెట్టలేకపోయాము. కంటిన్యూగా 2 రోజులు అయితే పెట్టాము వీడియో. చూసిన వాళ్ళు లైక్ చేశారు, కామెంట్ చేశారు, మంచిగా ఉందనేసి మాకైతే మంచి సపోర్ట్ ఇచ్చారు. చాలా చాలా thanks మీకు అందరికీ. ఇలాగే సపోర్ట్ చేస్తే వీడియో తొందర తొందరగానే పెడతాం దోస్తులు. మరి వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో అయితే చాలా బాగుంది దోస్తులు. వీడియో చూడగానే మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందనేది ప్రతి ఒక్కరు మీరు కామెంట్ చేసి మాకు సపోర్ట్ చేస్తే వీడియో కూడా తొందరగా పెట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియో చూసి హైప్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి దోస్తులు. మరి ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా మంచి మంచి ట్విస్ట్ అయితే జరగబోతుంది. రాజా వాళ్ళ పిల్లలు త్వరలో పెద్దగా అవబోతున్నారు. వాళ్ళ జీవిత శైలి కూడా మారబోతుంది. అది వీడియో చేద్దామని అనుకుంటున్నాము. చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. మరి మార్పులు చేర్పులు చేయాలి అని చెప్పేసి కొంతమంది కామెంట్లలో తెలుపుతున్నారు దోస్తులు. వీడియో ఎలా అనేది మేము ఇంకా ఇంకా థాట్ గొప్పగా ఆలోచిస్తున్నాము. మీకైతే నచ్చే విధంగానే చూస్తున్నాము దోస్తులు. మీరు మంచిగా ఉంటేనేగా మేము మంచిగా ఉంటాము. మీరు ఎలా కోరుకుంటే మేము అలాగా మీకు ముందుకు తీసుకురావడానికి అయితే రెడీగా ఉన్నాము. ఈ వీడియో చూసి మీ అభిప్రాయాలను అయితే కామెంట్ చేయకుండా వెళ్ళిపోకండి. వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి దోస్తులు. మరి పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ టైంలో ఫోన్ ఎవరు? గోపి.
హలో సంజన.
చెప్పు గోపి.
ఏం చేస్తున్నావు సంజన?
ఏమీ లేదు గోపి, నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను.
ఒక్కరోజు కూడా అనిపించట్లేదా నన్ను చూడాలని?
అనిపిస్తున్నా, ఏం చేయాలి గోపి? అమ్మనేమో నన్ను కట్టడి చేసేసి ఇంట్లో కట్టేసినట్టుగా అసలు ఇంట్లో నుంచి కదలనీయట్లేదు. డాడీ వచ్చిన నుంచి అయితే అసలు ఇంకా బాగా ఇబ్బందిగా ఉంది బయటకు రావాలి అంటే. అన్నీ నూరిపోసిండు అన్నయ్య. ఇలా అయితే అలా అయితే కాదు, ఇంకా వినదు అనేసి మనల్ని దూరం చేయడానికి పెద్ద ప్లాన్ వేశారు అన్నయ్య వదిన. నా దిక్కు మాట్లాడుతున్నట్టే మాట్లాడి అమ్మ దిక్కు మాట్లాడి మొత్తం మన గురించి చెప్పేశాడు.
అవునే, ఇన్ని రోజుల తర్వాత వచ్చిండు కదా మీ డాడీ. మీ మమ్మీ మీ డాడీ మంచిగా ఉండొచ్చు కదా. ఇన్ని సంవత్సరాలు విడిపోయి కలిశారు. గుళ్ళు గోపురాలు ఏదన్నా యాత్రలకు వెళ్ళొచ్చు కదా. ఎందుకు ఇలా నీ మీద నా మీద పడుతున్నారు?
మమ్మీకి లవ్ మ్యారేజ్ అంటే ఇష్టం ఉండదు గోపి, అందుకే అలా చేస్తుంది.
మీ మమ్మీది డాడీది లవ్ మ్యారేజే కదనే, ఎందుకు ఇష్టం ఉండదు?
అదే వచ్చింది తంట ఇక్కడ.
ఎందుకనలా?
మమ్మీ డాడీని లవ్ చేసి పెళ్లి చేసుకుంది కదా. డాడీకి ఆల్రెడీ ఇంకొక అమ్మాయితో ఎఫైర్ ఉండేనంట. అందుకే ఆ విషయం తెలిసిన తర్వాత డాడీ మమ్మీ మంచిగా లేరు. ఇంకా నేను పుట్టిన తర్వాత, అన్నయ్య పుట్టిన తర్వాత డాడీతో విడిపోయింది. చాలా సంవత్సరాలు ఆమెతోనే ఉన్నాడు. ఇంకా లాస్ట్కి నాన్నని ఇక్కడికి రానియలేదు. రాని ఎన్నిసార్లు వచ్చినా కూడా అవసరం లేదు, నా పిల్లల్ని నేనే చూసుకుంటానని చెప్పేసి వచ్చినప్పుడల్లా పంపించేసింది.
ఇంకా ఫైనల్గా డాడీ ఇప్పుడు ఆమె ప్రవర్తన తెలిసిపోయి మళ్ళీ మమ్మీ దగ్గరికి వచ్చేసాడు.
అప్పుడు రాని అని మీ మమ్మీ ఇప్పుడు ఎందుకు రానిచ్చింది మీ డాడీని?
అదే గోపి, ఇప్పుడు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు పెళ్ళిళ్ళు చేయాలంటే భార్య భర్తలే కలిసి చేయాలి కదా. చుట్టాలు పక్కాలు అందరు రావాలి అంటే వీళ్ళిద్దరు మంచిగా ఉంటేనే అందరు కలిసి వస్తారు, నిలబడి పెళ్ళిళ్ళు చేస్తారు. అందుకనే ఇప్పుడు అన్నయ్య మమ్మీతో మాట్లాడి, డాడీ ఉండని మమ్మీ, కొన్ని రోజులు ప్రవర్తన చూసిన తర్వాత మాట్లాడదాం, కానీ ఇప్పుడు బాధపడుతున్నాడు కదా, తప్పు ఒప్పుకుంటున్నాడు కదా అని చెప్పేసి రానిచ్చారు.
అమ్మా మామూలు స్వార్థం కాదే, మీ కుటుంబం అందరూ స్వార్థపరులే ఉన్నారు. ఆస్తి ఉంటే సరిపోదే, మనసు మానవత్వం కూడా ఉండాలి. మీ డాడీని ఒక పావులాగా వాడుకుంటుందన్నమాట మీ మమ్మీ.
ఛీ, అలా అని కాదు గోపి, చూడాలి కదా, మమ్మీని మోసం చేసి వెళ్ళిపోయాడు కదా. మరి అప్పట్లో మమ్మీ ఒక్కతే ఒంటరిగా ఉండి మమ్మల్ని పోషించింది కదా, మరి దానికి ఏమంటావు?
దానికి ఏమంటావంటే దానికి ఎవరు ఏమనలేదు. ఎందుకంటే ఆమె ఆల్రెడీ లవ్ చేస్తున్న ఇంకొక ఆమె ఉండగా మీ డాడీ మీ మమ్మీని పెళ్లి చేసుకోవడం కూడా తప్పే అవుతుంది కదా. ఇప్పుడు అవన్నీ కాదు కానీ మా డాడీ మీ ఇంట్లో పని చేస్తున్నాడని తెలిసి నిన్ను నేను లవ్ చేస్తున్నానని తెలిస్తే మీ మమ్మీ ఎలాంటి రియాక్షన్ ఇస్తుంది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా మిగిలింది. ఆస్తులు అంతస్తులు కావాలి అంటదా, మన ప్రేమకు విలువిస్తుంది అంటావా? నాకైతే అనిపిస్తుంది మీ మమ్మీ మన ప్రేమకైతే విలువ ఇవ్వదు. ఎందుకంటే నేను ఒక పాలేరు కొడుకును, నువ్వు పెళ్లి చేసుకుంటావా అని తన్ని తరిమేస్తుంది నేను ఇంట్లో నుంచి.
నాకు ఆస్తులు అవసరం లేదు, అంతస్తులు అవసరం లేదు గోపి, నువ్వు ఉంటే చాలు.
అలా అనుకునేదానివైతే ఎప్పుడో నా దగ్గరకు వచ్చేదానివి, ఇంతగా ఆలోచించేదానివి కాదు కదా.
అంటే ఇప్పుడున్న పరంగా నీ దగ్గరకు వచ్చేయమంటావా గోపి? నేను రోజు ఎంత నరకం అనుభవిస్తున్నానో నీకేం తెలుసురా. అసలు మన పెళ్ళి అవుతుందా కాదా అని చెప్పేసి టెన్షన్తో చస్తున్నాను. తిండి కూడా తినట్లేదు, నేను బెడ్రూమ్కే అంకితం అయిపోయాను.
ఇంకెందుకు ఆలోచిస్తున్నావే, మరి వచ్చేసేయ్. ఇక్కడే గుడి దగ్గరే ఉన్నాను నేను. గుడి దగ్గరికి వచ్చావంటే పెళ్లి చేసుకొని మీ ఇంటికని వెళ్ళిపోదాం, మా ఇంటికని వెళ్ళిపోదాం. ఇలాగో పెళ్లి చేసుకున్నారు కదా అని చెప్పి కోపంగా ఒక 6 నెలలు 3 నెలలు ఉంటారు, తర్వాత అందరు కలిసిపోతారు.
సరే గోపి, ఇప్పుడే వచ్చేస్తున్నాను.
నిజమా?
నిజం చెప్తున్నాను రా, నువ్వు నా ప్రేమకే పరీక్ష పెట్టావు కాబట్టి, నీ మీద ప్రేమ ఉందో లేదో అన్నట్టు మాట్లాడుతున్నావు కాబట్టి నేను అవమానంగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడే ఉన్న పలంగా నీ దగ్గరకు వచ్చేస్తున్నా.
సరే వచ్చేసేయ్, నేను ఇక్కడే గుడి దగ్గర ఉన్నాను, గుడి దగ్గరికి వచ్చేసేయ్. సంజన రియల్గా వస్తుందా? వచ్చిన తర్వాత మనం మ్యారేజ్ చేసుకుంటామా, లేదంటే ఇంకేదన్నా బూటకాల మాటలు మాట్లాడుకుంటూ కాలం గడిపేస్తుందా? చూద్దాం.
గోపి నన్ను నా ప్రేమని అవమానించాడు. అసలు గోపినంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ఎందుకు అలా మాట్లాడుతున్నాడు? నాకు అసలు అతని మీద ప్రేమనే లేదన్నట్టు మాట్లాడుతున్నాడు.
ఖచ్చితంగా గోపిని మాత్రం నేను వదలను, వదిలిపెట్టి బ్రతకలేను కూడా. నేను గోపిని పెళ్లి చేసుకుంటాను. నేను గోపి లేకుండా ఉండలేను. ఏం చేయాలి ఇప్పుడు? ఇంట్లో నుంచి వెళ్ళిపోయి గోపిని పెళ్లి చేసుకొని ఇంటికి వస్తే అమ్మ నాన్న నన్ను యాక్సెప్ట్ చేస్తారా? చెయ్యరు. గోపి దగ్గరనే హ్యాపీగా బతకగలను నేను. గోపి లేకుండా నేను బ్రతకలేనని అమ్మకు చెప్తే అర్థం చేసుకుంటుందా? అస్సలు చేసుకోదు. ఇంట్లో నుంచి గెంటేస్తుంది.
సంజన ఏంటి అలా ఒక్కతి కూర్చొని బాధపడుతూ ఉంది? అసలేమైంది? ఎందుకు ఏడుస్తుంది? అమ్మా సంజన.
డాడీ, చెప్పండి.
ఏమైంది తల్లి, ఎందుకు అలా ఉన్నావు? ఒక్కదాన కూర్చొని బాధపడుతున్నట్టు అనిపిస్తుంది. ఏమైందో చెప్పు.
ఏం లేదు నాన్న, ఊరికేనే అలా కూర్చున్నాను. హెడ్డేక్గా ఉంది కొంచెం.
ఊరికేనే ఏం కూర్చోలేదు, ఏదో జరిగింది. నాకు చెప్పొద్దని చెప్పట్లేదు కదా.
ఆహా, అదేం లేదు నాన్న. ఏం చెప్పొద్దని ఏం కాదు కానీ చెప్పాలి, కానీ చెప్తే మీరేమంటారో అని భయం నాన్న.
ఎవరినైనా లవ్ చేస్తున్నావా?
మీకెలా తెలుసు నాన్న? డైరెక్ట్ అలా అడిగేశారు.
వయసుకొచ్చిన ఆడపిల్ల ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నదంటే ఏ తండ్రికైనా ఏ తల్లికైనా అర్థమైపోతుందమ్మా. ఏమైందో చెప్పు, ఆ అబ్బాయి ఎవరు?
నాన్న, గోపి అని మన ఇంట్లో పనిచేసే పాలేరు వాళ్ళ అబ్బాయి. చాలా తెలివిగలవాడు, మంచి ఉద్యోగం ఉంది, మంచిగా చదువుకున్నాడు. పాలేరని కాదు కానీ మన ఇంట్లో ఒక మనిషిలాగా అయిపోయాడు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోయాడు. తను కూడా చాలా మంచివాడు. అతన్ని నేను పెళ్లి చేసుకుందామని అనుకున్నాను నాన్న. గోపి అంటే నాకు చాలా ఇష్టం. గోపి లేనిది నేను బ్రతకలేను నాన్న. అందుకే అమ్మకి ఎన్నిసార్లు నచ్చ చెప్పాలని చూశాను. గోపి అని తెలియదు కానీ గోపిని లవ్ చేస్తున్నానని అన్నయ్యకి తెలుసు. కానీ నన్ను అటు ఇటు తిప్పి అమ్మ విషయంలో నన్ను చాలా ఒత్తిడి చేశాడు. బయటకు పోనీయకుండా చేశాడు. మొత్తం కాలేజీ మాన్పించేలా చేశాడు అన్నయ్య.
ఈ చిన్న విషయానికి ఇంతగా ఏడుస్తున్నావా? ఎందుకమ్మా అంతగా బాధపడము? నేనున్నాను కదా. గోపికి నీకు మ్యారేజ్ చేసే బాధ్యత నాది. మీ మమ్మీతో మాట్లాడి ఒప్పిస్తానులే.
లేదు నాన్న, మమ్మీ అస్సలు ఒప్పుకోదు. మమ్మీకి ఈ విషయం అస్సలు తెలియకూడదు. అసలు తెలిసిందంటే రేపే ఇంకో సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తానంటది డాడీ. అస్సలు చెప్పకు, మమ్మీకి ఈ విషయమే తెలియకూడదు.
సరే అయితే మీ మమ్మీకి తెలియకుండానే నీకు మ్యారేజ్ అయ్యేలా చేస్తాను. ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు. నేను ఏ విధంగా నీకు సాయం చేయాలి ఆ విషయం చెప్పు.
డాడీ, నేను ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. నేను గోపి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. నువ్వు ఎలాగైనా మమ్మీకి నచ్చ చెప్పు. ఇష్టమైన ఆయనతోనే వెళ్ళిపోయింది. పెళ్ళంటూ చేసుకుంటే గోపిని పెళ్లి చేసుకుంటానన్నది, లేదంటే చనిపోతానన్నది అని చెప్పు డాడీ. నేనైతే వెళ్ళిపోతాను ఈరోజే. ఒక్క రూపాయి కూడా ఇంట్లో నుంచి తీసుకెళ్ళను. నేను కట్టుబట్టల మీదనే వెళ్ళిపోతున్నాను డాడీ.
నువ్వు పుట్టిన నుంచి నీకు ఏది చేయలేకపోయానమ్మా. కనీసం ఈ డబ్బులైనా తీసుకో, వీటితోని మీకు ఏదైనా ఖర్చుకు రావచ్చు. హ్యాపీగా గోపితోనుంటావని ఆశిస్తున్నానమ్మా. జాగ్రత్తగా వెళ్ళిరా సంజన.
సరే డాడీ, చాలా thanks daddy. Gopi,
నిజంగా నా కోసం వచ్చావా సంజన? నాకంటూ నన్నంటూ ప్రేమించే వ్యక్తిని నేను పోగొట్టుకోలేను సంజన. అందుకే అడిగాను అలా. అమ్మ ప్రేమ నాకు ఎలాగో తెలీదు. ప్రేమించే వాళ్ళుంటే ఇంత బాగా ప్రేమిస్తారా అని నిన్ను చూసాకే అర్థమైంది నాకు. అందుకే చాలా సంతోషం అనిపిస్తుంది నిన్ను ఇలా చూశాక. తల్లి ప్రేమ లేని నేను ప్రియురాలి ప్రేమలో చాలా పొంగిపోతున్నాను. చాలా thanks Sanjana.
నిజంగానే నీకోసం వచ్చాను గోపి. ఇక నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను.
మనల్ని ఇంకా ఎవరూ విడదీయలేరు సంజన, మనల్ని ఇంకా ఎవరూ విడదీయలేరు.
స్వీటీ, ఏ స్వీటీ, ఒసేయ్ ఏం చేస్తున్నావే? స్వీటీకి ఏమైంది? భయంకరంగా నవ్వుతుంది. మా ఆయన్ని పిలుచుకొస్తా. ఏమయ్యా, ఓయ్యా ఓయ్యా, జర లేవు, నాకు భయమైతుంది. స్వీట్ ఎట్లనో చేస్తుంది.
అబ్బా ఏమైందే గంగా, ఊకేదో ఒకటి చెప్తా ఉంటావు.
ఏ లేవయ్యా నువ్వు, స్వీట్ ఎట్లనో చేస్తుందంటే అట్లా చేస్తావు ఇట్లా చేస్తావు అంటావు. మనిషికి చెప్తుంటే అర్థమైతలేదా?
ఏమైంది ఇప్పుడు? మంచి నిద్ర చెడగొట్టినావు.
స్వీట్కేమో అయిందయ్యా, ఏటేటో మాట్లాడుతుంది, పిచ్చి చూపులు చూస్తుంది. రాజరా.
అవునా, ఏమైందే? సాయంత్రం మంచిగానే ఉండే కదా, పా చూద్దాము. ఏమైంది? అది మంచిగా నిద్రపోతుంది, నువ్వు ఏమో చేస్తుంది, పిచ్చిగా మాట్లాడుతుంది అంటివి.
అవునయ్యా, ఇప్పటిదాకానేమో నెత్తిర పోసుకున్నది, జుట్టు మొత్తం ఇట్లా మీదకి అనుకుంటా కెక్కలు కొట్టుకుంటా నవ్విందయ్యా. ఇప్పుడేంది అట్లా వన్నది?
ఊకోయే గంగా నువ్వు, అది ఎప్పటి నుంచో నిద్రపోయినట్టు అది గుర్రుగొట్టి నిద్రపోతున్నది. దాన్ని పట్టుకొని నెత్తిర పోసుకున్నది, డ్యాన్స్ చేసింది అని అన్నీ మాట్లాడతావేంది నువ్వు? పుండకోరి మాటలు సప్పుడు చేయక వండుకోక.
నేను చెప్పేది నిజమయ్యా. ఇప్పటిదాకా తల మొత్తం ఇరవోసుకుంది, నవ్వింది, గట్టి గట్టిగా అరిచింది. నాకు భయమైందయ్యా. అందుకే నేను పరిగెత్తుకుంటా నీ దగ్గరికి వచ్చిన. నువ్వేంది నమ్మవు?
నిన్నమ్మ కళ్ళ ముందు కనబడుతుంటే మరి నమ్మ అంటవేంది? అది ఎంతసేపటి నుంచో నిద్రపోతున్నట్టు నిద్రపోయింది. నువ్వు ఏది చూసి భ్రమపడ్డావో?
నేను చూడలేనయ్యా, నిజంగానే స్వీటీ అరిచింది, నవ్వింది.
నిన్ను నమ్మనే, నువ్వు దేన్ని చూసి ఏదనుకుంటున్నావో. సరే పాయిగా, నువ్వు ఈ రూమ్లో వండుకుంటే భయపడేటట్టున్నావు. అది నిద్రపోయింది కదా ఎలాగో, ఆ రూమ్లో వండుకుందుపా. చింటుగాన్ని కింద వండబెడతాం, మన మంచం మీద వందాం కానీ.
అయ్యో, నువ్వెట్లా నమ్ముతావయ్యా? నాకు ఇంట్లో వండుకోనికి నిజంగానే భయం అవుతుంది. పా, నేను కూడా వచ్చి మీ దగ్గరనే వండుకుంటా.
సరే, ఏదన్నా ఉంటే పొద్దున చూసుకుందాం కానీ ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది. పోయి పడుకుందాం.
అసలు నేను అంత క్లియర్గా చూస్తే నన్ను ఏంది కాదంటాడీనా? స్వీట్కి ఏమైంది? అసలు ఎప్పుడు ఇలా చేయలేదు. వామ్మో, నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉండడం మంచిది కాదు. మా ఇంటి దగ్గరనే వండుకుంటా.
స్వీటి మీదకి దయ్యమో భూతమో వచ్చింది అన్నావు చూడు, అది మంచి దయ్యమేనే. ఎందుకంటే నా పెళ్ళాం ఎప్పుడు కూడా నా రూమ్కి వచ్చి పడుకుంటా అనలేదు. ఆ దయ్యమో భూతమో భయానికి ఇప్పుడు నా దగ్గర వచ్చి పడుకుంటుంది. దానికి చాలా thanks చెప్పాలి. చింటుగాని కింద వండబెట్టి మనం మంచం మీద పడుకుందాం.
నీకు కొంచెం కూడా సిగ్గు లేకపాయే. నేనే కింద వండుకుంటా, మీరిద్దరి మీద వండుకోండి.
నా పిల్లం దగ్గర నేను వండుకోవడానికి సిగ్గెందుకే?
చాలేయ్యా, పోయి పడుకో సప్పుడేక.
అబ్బో, దీనికి కోపం వస్తుంది. ఎందుకు వచ్చిన బాధ, సైలెంట్గా మంచం మీద పడుకుంటా.
CAT cat, BAT bat.
చిట్టి తల్లులు ఏం చేస్తున్నారు?
చదువుకుంటున్నా.
చీకట్లో కూర్చొని చదువుకుంటున్నామంటారేంట్రా? లైట్ వేసుకోవచ్చు కదా.
లేదు నాన్న, లైట్ ఎక్కువ ఉండకూడదు, ఇలాగే బెడ్ లైటే ఉండాలి. అందుకే ఫోకస్ ఎక్కువ కళ్ళకు కొడుతుంది కాబట్టి ఈ లైటే వేసుకున్నాము నాన్న.
అవునా బంగారు తల్లి?
అవును నాన్న.
మమ్మీద్రా?
మమ్మీ వంటగదిలో ఏదో పనిలో ఉన్నట్టుంది నాన్న. ఇంకా ముచ్చట పెట్టుకుంటే ఇక్కడనే కూర్చున్నారేంటి? తినరా? ఆకలేయట్లేదా?
తింటనే, పిల్లలతో మాట్లాడుతున్నాను కదా.
సరే, మీరు తింటే నా పని పూర్తిగా అయిపోతుంది. అన్ని దోమేసి పొద్దుటికి అంత పప్పు నానబెట్టి ఉండొచ్చు. ఇక మీరు తినేదాకా నా పని ఉడవది. పదండి తిందురు గాని.
ఇంట్లో అందరు తిన్నారా? పిల్లలకు తినిపించావా?
ఆ తినిపించలేదు, మీరు వచ్చి తినిపిస్తారని చూస్తున్నాను.
మీ మమ్మీ ఇట్లా వెటకారంగా మాట్లాడుతారు చూడండి బిడ్డ. తినిపించిందా మీకు? తినిపించలేదా?
సరే అయితే పద, నేను కూడా తింటాను. మీరు చదువుకోండి నాన్న, నేను తిని ఇప్పుడే వస్తాను.
సరే నాన్న.
సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదనే, మరి ఎవరిని నిలబెడదామని ఆలోచన చేస్తున్నారు? మన ఊరికి మంచి చేసే మనిషిని నిలబెట్టండి ఈసారి. మన ఊరికి మంచి చేసే వ్యక్తి అంటే ఇంతకు ముందు నిలబడ్డోడు వేస్ట్ గాడ్రా. అస్సలు ఒక్క పని అంటే ఒక్క పని చేయలేడు. వాడిని నమ్మి మళ్ళా ఎట్లా వానికి సీట్ ఇస్తాం మనము? వద్దనే చెప్పాలి. ఈసారి నిలబడేటోడు మంచిగా ఉండాలి. మనం ఆలోచించి ఎన్నుకోవాలి. ఎవరు అనేది మీరే చెప్పుండి.
అవునే పెద్ద మనిషి, నువ్వు అన్నట్టు మన ఊర్లో ఒక్కటంటే ఒక్క పని కూడా చక్కగా కాలే. ఈసారి ఎన్నుకునేటోడు ఎవడైనా గాని ఊరికి మంచి చేస్తా అంటేనే వానికి ఎన్నుకోవాలి. ఇక మనము ముందే ఆలోచించుకొని వాడిని ముందుకు తీసుకురావాలి, ఒప్పియాలి. నా మాట అయితే రాజా అయితే మంచిగా ఉంటుందా అని నాకు అనిపిస్తుంది.
అవునవును, మా అయ్యగారు అయితేనే దీనికి కరెక్ట్ సెట్ అవుతారు. రాజా అయితేనే అందరి మంచి కోరుకునే వ్యక్తి కాబట్టి సర్పంచ్గా రాజానే నిలబెట్టాలి. అగో మన పెద్ద మనిషి నర్సన్న వస్తున్నాడు కదా, తను ఎట్లా చేస్తే అట్లా చేస్తాం. ఇక అందరి మంచి కోరుకునే దాంట్లో నర్సన్న ఒకడు. ఇక రాజానంటే రాజానాయే, లేదంటే ఇక ఇష్టము. తనని కూడా ఓ మాట అడుగుదాం. రాయే నర్సన్న, నువ్వు మంచిగా టైంకి వచ్చినవే, కూసో. ఏమ్రా, ఏం నడుస్తున్నది ముచ్చట్లు?
నీ మాట కోసమే ఎదురు చూస్తున్నామే నర్సన్న, మంచిగా సమయానికి వచ్చినావు, లేదంటే ఇంటికి వస్తామని చూస్తున్నాము.
అవునా, ఏం విషయం గురించిరా? మరి చెప్తేనే కదా తెలిసేది. ఇంకే విషయమే, సర్పంచ్ ఎలక్షన్లు రేపే నామినేషన్ వేసుడు. మన ఊర్లో రాజా నిలబెడదామని అందరి అభిప్రాయము. మరి నువ్వేమంటావు? మంచి ఆలోచనరా, నాకు కూడా అదే అనిపించింది. రాజానే సర్పంచ్గా నిలబెడితే అందరి బాగోగులు చూసుకునేటోడు రాజా, జర తెలివి గలవాడు కదా. మనకైతే అసుంటి పనులల్లా ఆలోచనలు గల రావు. ఇక తనైతే మంచిగానే చేస్తాడు, వ్యవసాయంలో దిట్టుగా ఉండేటోడు, నలుగుట్ల మంచి పేరున్నోడు. ఇక రాజాని ఎన్నుకుంటేనే మంచిది.
నర్సన్న అభిప్రాయం అదే, రాముగాడి అభిప్రాయం అదే, అందరి అభిప్రాయం అదే ఉన్నది. ఇక నేను కూడా అదే అనుకుంటున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, రాజా దగ్గరికి పోయి మాట్లాడదాం పండి.
అవునవును, వేడి మీద వేడి, ఇప్పుడే మాట్లాడదాం. రేపే నామినేషన్ లేసుడు, అందరము రాజానే అనుకుంటున్నాం కాబట్టి ఇక రాజానే తొలుకపోదాం ఇక నామినేషన్ కి.
ఇక నాకు కూడా ఏం పని లేదు, పండి మరి పోయి రాజాతో ఓ మాట మాట్లాడదాముండి.
ఆ చెప్పు రాజా, ఇప్పుడు ఎలక్షన్లు
ఉన్నాయి కదా మన ఊర్లో సర్పంచ్ ఎలక్షన్లు, మరి ఇక నిన్ను నిలబెడదాం అనుకుంటున్నాం రాజా సర్పంచ్గా, ఏమంటావు?
ఏ నేనెందుకే నర్సన్న, నువ్వు పెద్ద మనిషివి ఊళ్ళో ఉండంగా నేను నిలబడితే బాగుంటాదే. లేదయ్యా, మీరే నిలబడాలి సర్పంచ్గా, మన ఊరికి మీరే పోటీ చేయాలి. మీకు ఇంకా పోటీ ఎవరు వస్తారు చెప్పు. రామ్గా నువ్వు ఊకోరా, ఎందుకురా అన్నిట్లా తల దూరుస్తావు?
లేదు లేదు, రాజానే నిలబెట్టుండి. రాజా అయితేనే మన ఊరికి అన్ని విధాలా మంచిగా చేస్తాడు. ఆయన మంచి చెడ్డలు అన్ని తెలిసిన వ్యక్తి. రాజా అయితేనే కరెక్ట్ సర్పంచ్గా. అవును నర్సన్న, నువ్వు ఏడనే నీకు జర కళ్ళు కనబడే అంటావు, శాత కాదంటావు. ఓసి పిల్లగాన్ని నిలబెట్టాలి, అన్ని విధాలా మంచిగా చూసుకుంటాడు, ఊరికి మంచిగా చేస్తాడు.
అదేనవ్వా, మేమందరం కూడా రాజానే నిలబడమంటున్నాం మరి.
రాజా నువ్వైతేనే కరెక్టు, నిలవాడు. ఒకసారి నిలబడి మన ఊరికి మంచి చేసినావంటే తెలిసిపోతుంది కదా నీకు కూడా.
అగ చూడు రాజా, పిల్లలు కూడా అందరూ రాజా అంకుల్ సర్పంచ్ అనే అంటున్నారు.
<laughs> పిల్లలకేం తెలుస్తుంది పెద్ద మనిషి? రాజా ఎవ్వరి మాట వినకు నువ్వు, నీ మాట నీ అభిప్రాయం ఏంటో అది చెప్పు. ఇక వీళ్ళందరూ అంతంత మాత్రమే ఉన్నారు, చదువుకొని చదువుకోనోళ్ళు. చదువుకోవడం అవసరం లేదు సర్పంచ్కి, కానీ ఇక మంచి చేసే వాళ్ళు కావాలి మన ఊరికి. ఇక నువ్వు కాదు నేను కాదు అనుడు మాటలు పక్కన పెట్టేసి ఈ ఒక్కసారికి నువ్వు సర్పంచ్గా నిలబడి మన ఊరికి మంచి చేస్తే ఇంకా మంచి పేరే వస్తుంది కదా రాజా నీకు.
ఇంట్లో పనులు, వ్యవసాయము ఇదంతా తిరుగుడు నేను ఒక్కనే, నాకు వెనక ముందు ఇంకెవరన్నా ఉన్నారే చెయ్యనికి? ఊరికి సేవ చేయనికి నాకు కూడా ఇష్టమే కానీ ఇక ఇంట్లో చూసుకోవాలి, నేను వ్యవసాయం చూసుకోవాలి. ఇది నిలబడితే మళ్ళీ ఇది ఒక తంట అవుతుంది నాకు, ఏడైతుంది ఒకరికి మంచి చేయకపోయినా మళ్ళా బదలాంకు ముఖము.
ఏం కాదయ్యా, నేను చూసుకుంటా కదా, సగంలో సగం పని నేనే చూసుకుంటా వ్యవసాయం పని. ఇక నువ్వు ఒక్కసారి సర్పంచ్ అవ్వాలని మాకు ఆశగా ఉందయ్యా, ఒప్పుకోయ్యా.
ఊరు ఊరందరూ రాజా రాజా అని డప్పు కొడుతున్నారేంది? రేపు వీళ్ళు నిలబడితే కూడా ఏకగ్రీవంగా ఎన్నుకునేటట్టున్నారు కదా. ఇంత మంచి పేరేందో వీనికి నాకు అర్థం కాదు.
అగో నర్సక్క ఎల్లక్క కూడా వచ్చిర్రు, వాళ్ళు ఏమంటారో వాళ్ళ మాట కూడా విందాము. నర్సక్క ఎల్లక్క చెప్పుండి, ఇప్పుడు సర్పంచ్గా ఎవరిని నిలబెడదామంటారు? మేమైతే అందరము రాజా అంటున్నాము, రాజానేమో నర్సన్నని నిలబడమంటున్నాడు. మరి నువ్వేమంటావు చెప్పు నర్సక్క.
ఆ నర్సన్నకేం తెలుస్తుంది? ఇంట్లోనే సరిగ్గా తెలియదు, బయట ఏం చేసుకొస్తాడు నర్సన్న. రాజానే నిలబెడదాం, రాజా అయితేనే కరెక్ట్, మన ఊరికి న్యాయం చేస్తాడు. అవునవును, నా మాట కూడా రాజానే నిలబెడదామని, రాజాకే వేస్తాం మేము ఓట్లు.
ఇంతమంది ఇంతగా అడుగుతున్నప్పుడు ఇక నేను బెట్టు చేయడం మంచిగా ఉండదు. మీరందరూ నా మీద ఇంతగా ప్రేమ అభిమానం చూపించినందుకు చాలా చాలా thanks మీకు అందరికీ. ఖచ్చితంగా నేను నా అవకాశాన్ని వినియోగించుకుంటా, మీరు నాకు ఇస్తున్న ఈ మంచి అవకాశం అనుకుంటా, మన ఊరికి మాత్రం మంచి చేస్తా. ఖచ్చితంగా నేను సర్పంచ్గా నిలబడి మన ఊరికి న్యాయం చేస్తా. మీకు అందరికి పేరు పేరున నమస్కారాలు.
చూసిరుగా దోస్తులు, ఈ రోజు వీడియో ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన రాజాని ఇప్పుడు సర్పంచ్గా ఎన్నుకుంటున్నాము. మరి మీకెంతమందికి రాజా సర్పంచ్గా ఉండడం ఇష్టం ఉందో వాళ్ళు కామెంట్ చేయండి. రాజాకు ఇప్పుడు సర్పంచ్గా నిలబడడానికి ఏ గుర్తు పెడితే బాగుంటుంది అనేది కూడా మీరు గుర్తుతో మెన్షన్ చేసి కింద కామెంట్ చేయండి దోస్తులు. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.